వివిధ కంపెనీలకు చెందిన పారిశ్రామికవేత్తలతో ఏర్పాటు చేసిన రెండవ సొసైటీ ఫర్ సంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ వివిధ కంపెనీలకు చెందిన పారిశ్రామికవేత్తలు ఏర్పాటు చేసిన రెండవ సొసైటీ ఫర్ రంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సొసైటీ స్థాపనకు గల ముఖ్య ఉద్దేశం సంగారెడ్డి జిల్లాలో గల పరిశ్రమల్లో గల వివిధ రకాల సమస్యల సాధనకు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఏర్పాటు చేయడమైందని ఈ సొసైటీ ఫర్ సంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్ అని వివరిస్తూ పరిశ్రమల్లో తరచూ చోటు చేసుకుంటున్న వివిధ రకాల ప్రమాదాలు మరియు పరిశ్రమలో ఉండవలసిన భద్రతాపరమైన చర్యలు, ఫైర్ సేఫ్టీ వంటి అంశాల గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులకు కావాల్సిన రక్షణ గురించి అన్ని పరిశ్రమలకు సంబంధించిన యాజమాన్యాలు ఒక సొసైటీగా ఏర్పడి సంగారెడ్డి జిల్లాలో గల పరిశ్రమల రక్షణ, మహిళల భద్రత, రవాణా, ట్రాఫిక్ రద్దీ నిర్వహణ, fire safety, industries security, cyber నేరాలు తదితర సమస్యల నివారణకు కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి అదనపు S P A Sanjeevarao, S S S C general secretary Satyanarayana Venkateswararao, Bonthapalli Hetero H R, వివిధ కంపెనీలకు చెందిన పారిశ్రామికవేత్తలు Jinnaram inspector Sudheer Kumar, I D A Bollaram inspector Gangadhar, S B inspector Mallesham, Jinnaram circle S I, వివిధ పరిశ్రమలకు చెందిన పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
Knows the exact plant details. పెద్ద కూడా అవసరం లేదు మాకు. ఈ ప్లాంట్లో ఏం చేస్తారు, ఏమైనా రియాక్షన్ అయితే అది ఇన్ఫ్లేమ్ మనము బ్రీతబులా, నాన్ బ్రీతబులా, టాక్సిక్ గ్యాస్ ఏమైనా రిలీజ్ అవుతుందా, ఎవరు ఎవరిని కాంటాక్ట్ కావాలి, పక్కన కంపెనీ వాళ్ళకి ఎవరికైనా ఏమైనా తెలుసా, లేకుంటే అక్కడ కంపెనీ ఓనర్ లేడు, ఎవరు లేరు. And unfortunately one of the director also died. పాపం ఆయన లోపల డెడ్ బాడీ చూసిన తర్వాత వర్కర్లను చూసి వాళ్ళు కూడా ఏడవడం స్టార్ట్ చేశారు. Because they thought that he వాళ్ళందరూ వదిలేసి పోయిండే వచ్చి వాళ్ళు తిట్టుకున్నారు అప్పటిదాకా. బట్ ఆయన డెడ్ బాడీ తీసుకొచ్చేసరికి వాళ్ళందరూ they feel very bad. So అంటే నేను అనేది ఏంటంటే we we're not having any clarity. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇప్పటికీ ఎవరికి తెలియదు. అందులో ఇద్దరు ముగ్గురు చనిపోయారు, వాళ్ళకే తెలుసు. Now we call all explosive expert తీసుకొచ్చి అది ఇది ఏదో something we're doing. What kind of safety mechanism you have in case, see, accidents will happen, do happen, we can, some accidents can be preventable. అనుకోకుండా అక్కడ ఆపరేటర్ కానీ మెషిన్ మాల్ ఫంక్షనింగ్ కానీ ఏదో ఒక చిన్న నట్టు, ఒక చిన్న బోల్ట్, ఒక చిన్న హోల్, ఒక చిన్న మాల్ ఫంక్షన్ తోటి ఏదైనా జరగచ్చు. సో ఆ టైంలో ఏం చేయాలి, ఏంటి, ఏమున్నాయి, ఎవరి హెల్ప్ తీసుకోవచ్చు, please no give all the details. And ఇంకొకటి పెద్ద ఇష్యూ ఏమవుతుందంటే ఎవరు ఎంతమంది లోపల ఉన్నారనేది మాకు నెంబర్ రావట్లేదు. I personally went to three two three accidents, we don't know how many people are in inside. అంటే ఇప్పుడు ఈ యాక్సిడెంట్ అయిందండి, అసలు లోపలికి రెస్క్యూ ఆపరేషన్స్ ఆపాలా ఆపద్దా అనేది తెలియదు. ఇప్పుడు పది మంది ఉన్నారనుకోండి, ఒక.